ఓం శ్రీ గణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వతై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. శ్రీమాత మంగళకరమైన శుభప్రదమైన తల్లి, శ్రీ మహారాజ్ఞి మహారాణులలోకి శ్రేష్టమైనది, శ్రీమత్ సింహాసనేశ్వరి శోభతో కూడిన శ్రేష్టమైన ఆసనమును అధిష్ఠించింది. చిదగ్నికుండ సంభూత బ్రహ్మ తేజస్సు అయిన చిదగ్నికుండము నుండి ఆవిర్భావము చెందినది. దేవకార్య సముద్యత దేవతల యొక్క కార్యములకై ఆవిర్భవించింది అని ఈ మొదటి శ్లోకం యొక్క భావము. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. ఉద్యద్భాను సహస్రాభ ఉదయించుచున్న వెయ్యి సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత నాలుగు భుజములతో కూడినది. రాగస్వరూప పాశాఢ్య రాగరూపమైన పాశాన్ని ఎడమ చేతిలో ధరించిన తల్లి. క్రోధాకారాంకుశోజ్వల క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది అని ఈ రెండో శ్లోకము యొక్క భావము. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. మనోరూపేక్షు కోదండ మనోహరమైన చెరుకు వెల్లును ఎడమ చేతిలో ధరించిన తల్లి. పంచతన్మాత్ర సాయక ఐదు తన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అను బాణములు ధరించిన తల్లి. నిజారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల తన ఎర్రనైన శరీర కాంతుల ద్వారా బ్రహ్మాండాన్ని ప్రకాశింపచేసే ఆ మహాతల్లి అని ఈ మూడో శ్లోకం యొక్క భావము. చంపకాశోక పున్నాగా సౌగంధికల సత్కచ కురివిందమణి శ్రేణీ కనత్కోటీరమండిత. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ సంపంగి అశోక పున్నాగ చెంగల్వ పుష్పముల చేత ప్రకాశించుచున్న శిరోజ సంపద కలిగినది. కురివిందమణి శ్రేణి కనత్కోటీర మండిత కురివిందమనులు అంటే ఎర్రని కెంపులు వరుస చేత ప్రకాశించుచున్న కిరీటాన్ని ధరించినది అని ఈ నాలుగవ శ్లోకం యొక్క భావము.
అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అష్టమి నాటి అంటే అమావాస్య నుండి ఎనిమిదవ రోజు చంద్రుని వలె ప్రకాశించుచున్న నుదుటి భాగము కలిగినది అని అర్థము. ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక, ముఖము అనడి చంద్రుని యందు మచ్చవలే ప్రకాశించడి కస్తూరి బొట్టును కలిగినది అని అర్థము అని ఈ ఐదో శ్లోకము యొక్క భావము. శ్రీమాత్రే నమః.